శ్రీ గురుదేవదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఈరోజు మనం చేసే వీడియో చాలా అత్యంత అద్భుతమైన బాబావారి ఈ లీల చెప్పమని నన్ను ఆదేశించారు. అందుకే ఈ లీలను మీతో పంచుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అయితే ఈరోజు మనకి అదృష్టం వచ్చిందనమాట. మీకు చూసే అదృష్టం, నాకు చెప్పే <clears throat> అదృష్టాన్ని. సరే, ఇందులో పాదుకులు ఉన్నాయి, గాణగాపురం పాదుకులండి. ఇది కూడా ఒక పెద్ద చరిత్ర కలదు. సరే, తర్వాత మీకు చెప్తాను. ఇదేమో వెండి పాదుకులు బాబావి. ఈ పాదుకులకి ఒక పెద్ద చరిత్ర ఉంది. ప్రతిదీ తీసుకుంటే చాలా అత్యంత అద్భుతమైన మిరాకిల్స్ జరిగాయి అన్నమాట మన ఇంట్లో. అయితే ఈరోజు మనం చేసే వీడియోలో స్వామివారు మన ఇంటికి ఎలా వచ్చారో చూద్దామన్నమాట. ఆయన ఇల్లే, మన ఇల్లు కాదు, ఆయనదే అనుకో. అయితే ఆయన ఈ స్థలానికి ఎట్లా వచ్చారో చూస్తాము ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. జై గురుదేవ దత్త. ఈ బాబావారిని చూశారు కదా, బాబావారు మన ఇంటికి ఎలా వచ్చారో చూద్దాం. ఆ లీల తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా చూస్తారని భావిస్తున్నాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాబా మనకి ఇచ్చిన అనుగ్రహాన్ని అందరికీ ఇస్తారు. నిజంగా సంకల్ప బలం బాగా మనకు అందరికీ ఉంటే ఇస్తారని ఎన్నోసార్లు మన వీడియోలో చెప్పుకున్నాం. నా సంకల్ప బలం ఎలా ఉందో ఒకసారి చూసేద్దామా? సరే, ఈ బాబావారు మన సాయిబాబా సినిమా తీశారు కదా నాగార్జున గారు వాళ్ళు, దాంట్లో కూడా మొట్టమొదట ఈ విగ్రహాన్ని పెట్టి పూజ చేశారంట. నెల్లూరులో ఒక డిఎస్పి సార్ వాళ్ళు, అది తెనాలి దగ్గర కట్టివరం అన్నమాట. అయితే నాకు తెలియదు యాక్చువల్గా, ఇవేం తెలియదు. సరే, నేను ఆ కట్టివరంలో ఆ బాబా విగ్రహ ప్రతిష్ఠ నేను వెళ్ళడం జరిగింది. జరిగితే అప్పుడు అన్నారు, మాతో పాటు ఉయ్యూరు అమ్మాయి అనురాధ అని ఉంది, తను నన్ను మా యొక్క విగ్రహ అంటే విగ్రహ ప్రతిష్ఠ నన్ను పిలవడం జరిగింది. నేను మా వారు మేమందరం వెళ్ళామన్నమాట. వెళ్తే ఈ బాబాకు చిన్న ఇంత అంటే వాళ్ళు చిన్న విగ్రహంగా ఉంది, మా గుళ్ళో పెద్ద విగ్రహం పెట్టుకోవాలి అని చెప్పేశారంటే, ఇంకా ఆ విగ్రహాన్ని నన్ను తీసుకెళ్ళమ్మాయి అక్కడ డొనేట్ చేసిందంట 2.5 లక్షలు పెట్టి. ఈ విగ్రహం 1,40,000 అంట. అయితే ఈ విగ్రహం చిన్నగా ఉంది, గుడిలో సరిపోదు అని చెప్పేసి దాన్ని తీస్తూ ఉంటే ఇక్కడ చిన్న మీకు ఒకసారి చూపిస్తాను రండి. ఇక్కడ కాళ్ళ దగ్గర ఇక్కడ ఇదిగోండి కాలు దగ్గర చిన్నగా ఇదిగోండి బ్రేక్ అయింది, ఇది చూసారు కదా, అదనమాట. అయితే అయిన తర్వాత సరే అప్పుడు నాకు అన్నారు ఇట్లా, ఎందుకమ్మా అంత మంచిగా అందంగా ఉన్నారు స్వామి చూడు నవ్వుతూ, ఎందుకమ్మా అలా అని చెప్పంటే, అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే చిన్న బ్రేక్ అయింది మేము తీస్తూ ఉంటే ఈ విగ్రహాన్ని అని చెప్పేసి అన్నారు. అయితే ఈ విగ్రహానికి అప్పుడు స్వామికి చాలామంది పువ్వులు పెట్టేసి కొబ్బరికాయలు కొట్టేసి చాలా పూజలు చేయిస్తూ ఉన్నారు పక్కన పెట్టేసి. సరే నాకు చాలా బాధ అనిపించింది, అదేంటి స్వామి నేను చిన్న బ్రేక్ అయితే ఇలా పక్కన పెట్టేశారా, అయినా విగ్రహం పెద్దది కావాలి అని చెప్పేసిన వాళ్ళు ఇంకొక విగ్రహం తెచ్చుకున్నారని. అరే ఇప్పుడు మీరు ఎక్కడుంటారు స్వామి అని నేను బాబాతో మాట్లాడాను. అంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, భగవంతుడితో మాట్లాడుతూ ఉంటాను. ఎప్పుడైతే నేను ఆ మాట అన్నానో వెంటనే నన్ను తీసుకెళ్ళిన ఆ ఉయ్యూరు అమ్మాయి అంది, అమ్మ అమ్మ అంది. ఏమ్మా అన్నాను. ఈ స్వామి నీతో వచ్చేస్తారంట తీసుకువెళ్తావా అన్నారు. చాలా బరువు అండి, చూడండి ఎంత పెద్ద, చాలా పెద్ద విగ్రహం కదా. మా వారు పక్కనే ఉన్నారు. నాకంటే పూజలు పిచ్చి కాబట్టి ఇంత విగ్రహాన్ని ఏం చేస్తావని అంటారేమో అని చెప్పేసి నేను భయపడి ఒక నిమిషం అలా ఆలోచించాను. ఆలోచించి వెంటనే మా వారిని అడిగాను, ఏమండి ఇలా స్వామి మన ఇంటికి వచ్చేస్తారంట అన్నాను. అంటే ఏదైనా నన్ను మా ఆయన ముందు పాజిటివ్గా ఉంటారా ఉండరా అని ఒక చిన్న రాయి వేస్తాం అంతే. ఆయన అన్నారు, అరే వస్తానంటున్నారు, అయితే ఎక్కిచ్చే కారు ఎక్కిచ్చే అని చాలా అత్యంత అద్భుతంగా పాజిటివ్గా అన్నారు. నాకు వెంటనే నిజంగా చాలా ఆనందం వేసింది. ఎందుకంటే వాళ్ళు పాపం వాళ్ళు తీస్తూ ఉంటే ఆ విగ్రహాన్ని, ప్రతిష్ఠించిన విగ్రహాన్ని తీసి పక్కన పెడుతూ ఉంటే కొంచెం అంటే తీసి ఆల్రెడీ పక్కన పెట్టేశాను నేను వెళ్ళేటప్పటికి. అప్పుడు విషయం చెప్పారు, అదిగో అమ్మ చిన్న విగ్రహం, అందుకని ఈ గుళ్ళో పెద్ద విగ్రహం పెట్టాలి అని చెప్పేసి అని అన్నారు అని నాకు ఆ అమ్మాయి చెప్పింది. నేను ఎప్పుడైతే ఆ మాట అన్నానో స్వామివారు నిజంగా ఆ అమ్మాయి నోటితో అనిపించి, అమ్మ స్వామివారు బాబా మీ ఇంటికి వచ్చేస్తారంట, ఇదిగో తీసుకెళ్ళన్నారు. నిజంగా ఎటువంటి ఆలోచన లేదు నాకు. అరే అంత విగ్రహం నేను పెట్టుకోవచ్చా, ఇంట్లో పెట్టుకోకూడదా అని నాకు అసలు ఏం కలగల. బాబా నా దగ్గరికి వస్తున్నారు, నిజంగా ఎంత అత్యంత అద్భుతమైన ఆనందం కదా అని ఒక్కటే ఆలోచించాను తప్ప ఇంత విగ్రహం ఇంట్లో పెట్టుకోవచ్చా, పీఠంలో పెట్టచ్చా, ఇవి నాకు నిజంగా ఏమీ తెలియలేదమ్మా. అందులో మా వారు నాకు చాలా పాజిటివ్గా నాకు ఎప్పుడైతే వస్తానన్నారో అయితే కారెక్కిచ్చేయన్నారు. ఇంకా ఆనందం పట్టలేను. ఇంకా మధ్యాహ్నం పూజ అంతా అయింది, అందరూ విగ్రహ ప్రతిష్ఠ అక్కడ అయిపోయింది, జరిగింది. ఆ మధ్యాహ్నం ఆ కారులో చక్కగా ముందు కూర్చొని, ఎందుకంటే 10 మంది పట్టినా బరువు అండి, అంత బరువు ఉన్నారు స్వామి. మరి పాలరాయి, ఒరిజినల్ పాలరాయి కదా, చాలా వెయిట్ ఉంది. అయితే అందరూ కలిపి కారులో ఎక్కించారు.
ముందు కూర్చోబెట్టి చక్కగా సీటు బెల్ట్ వేసుకొని, ఒక అంటే మన మనిషి అయితే ఎలా ముందు కూర్చొని సీటు బెల్ట్ వేసుకొని జాగ్రత్తగా వస్తామో అలాగే స్వామివారు మన ఇంటికి వచ్చేసారు. ఇంకా అక్కడి నుంచి లిఫ్ట్లో చాలామంది కొంతమంది అదేది ఒక వస్త్రాలంతా వేసి గోనె సంచులంతా వేసి చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు. అయితే అప్పటికే మా పాపకు ఒకసారి కల్లో కనిపించి, ఇక్కడ ఇంట్లో అదివరకు మాకు మందిరం మాత్రమే ఉండేదన్నమాట, మందిరం ఇలా ఉండేది. అయితే పాపకి కనిపించి ఇక్కడ మా వారికి ఇట్లా పీఠంలాగా కట్టించారు, ఒక బాబాని తెచ్చిపెట్టుకోవాలి అని కోరిక ఉండేది. అంటే ఇంత పెద్ద బాబాని కాదు, ఒక బాబాని తెచ్చిపెట్టుకుని ఇలా ఉండేది మనసులో, ఆయనకి ఉండేది. మా పాప కల్లో కనిపించి ఆ యొక్క లీలంతా చూపించారంట. పాప నాతో అంది, సరేలే నాన్న మరి చూద్దాంలే అని. నేను అట్లా కొంచెం చూద్దాం చూద్దాం ఇలా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చా. నేను చేసుకోవడం కాదు, స్వామి స్వయంగా ఆ పీఠం మళ్ళీ ఆ మందిరం తీపిచ్చేసి చక్కగా ఇదిగోండి ఒక పీఠం ఇచ్చేసి ఇది ఇట్లా కట్టే స్వామి కోసమే ఇలాగంతా ఒక పీఠం లాగా, అంటే ఇది ఉంది కదా, ఈ దిమ్మలాగా కట్టేసి స్వామి కోసం మాత్రమే ఆ యొక్క సీట్ అంతా తయారు చేసుకొని చక్కగా స్వామి వచ్చి కూర్చొని ఎన్నో పూజలు అండి, ఎన్నో పూజలు అందుకున్నారు స్వామి. అలాంటి బాబాని మరి నిజంగా మరి మన మీద ఎంత ప్రేమ ఉంటే వస్తాడు. అందుకే నేను ఎప్పుడు చెప్తా, శ్రీ సాయి కొన్నది మన మీద ప్రేమ, శ్రీ సాయి కొన్నది మన మీద ప్రేమ, ఏ జన్మలో మనము కలిసాము తనతో, శ్రీ సాయి కొన్నది మన మీద ప్రేమ. అంటే బాబా అలా ఉన్నారు కదా, మళ్ళీ దీన్ని కూడా కామెంట్ చేస్తారు కొంతమంది, లలితమ్మ ఉంది పక్కన, లలితమ్మని పెట్టి పూజ చేస్తున్నారు, బాబా కాళ్ళ దగ్గర పెట్టారు అని అనుకుంటారు. అలా నేను పెట్టలేదమ్మా, నేను మామూలుగా నా పీఠంలో అంటే పక్కన నాకు జరిపి అలా పెట్టుకుంటా. ఇప్పుడు వీడియో కోసం నేను కొంచెం ఇలా అమ్మని ఇట్లా జరిపాను. మామూలుగా ఈ పీఠం చివరికి ఉంటుంది, దాన్ని కూడా మీరు ఎవరు కామెంట్ చేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడు అలా చేస్తున్నారు, బాబా దగ్గర వినాయకుని పెడుతున్నారు, కింద ఇది పెడుతున్నారు. ఆయన అంటే పరబ్రహ్మ కొంత మనకు తెలుసు, కానీ కొంతమందికి అలా తెలియదు కదా. కాబట్టి రకరకాల నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. నేను అలా లేదమ్మా, ఇదిగో ఈ పీఠం ఇంకా కొంచెం ముందుకు చివరి జరుగుతుంది. అమ్మ తల్లి నేను అలా సపరేట్గా నేను అలా పూజించుకోవడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మీకు వీడియో కోసం బాగుంటుందని చెప్పేసి అలా పెట్టడం జరిగింది. కాబట్టి స్వామి నన్ను వెతుక్కుంటూ నన్ను ఆ కటివరం పిలిపించి అంటే మన ఇంటికి రావాలి, మన ఇంట్లో ఇక్కడ కూర్చోవాలి అని ఈ పీఠంలో కూర్చొని అత్యంత అద్భుతంగా పూజలు అందుకుంటున్నారు. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మా రమ్య ఉన్నిందనమాట అప్పుడు అది జరిగినప్పుడు. అప్పుడు అమ్మాయి అన్నీ చేస్తున్నావు, శ్రీపాదుడు ఎలా వచ్చాడు, దత్తుడు ఎలా వచ్చాడు అని చెప్పాడు, మరి బాబా గురించి ఏవమ్మా ఒక వీడియో అని చెప్పేసి ఈ మధ్యలో ఒక వారం నుంచి నన్ను రోజు గొడవ చేస్తాను. సరేరా తప్పకుండా బాబా అనుగ్రహం ఉంటే తప్పకుండా చేస్తాను అని చెప్తే ఈరోజు పొద్దున స్వామి ఇచ్చిన అనుగ్రహంతో మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో పంచుకుంటాను అనమాట. చాలామంది అడిగారు ఏమనంటే, అమ్మ అంత విగ్రహం ఎప్పుడైనా ఇంట్లో ఉండొచ్చా, ఈ విగ్రహం ఉండొచ్చా అని చాలామంది నన్ను అడగడం జరిగింది. మన ఇంట్లో చూసి అడిగారు. అప్పుడు నేను అన్నాను, నాకు అనిపించిన ఆ స్ఫురణతో ఏం మనమంతా భారీ భారీ విగ్రహాలం కాదా మరి మనం, మరి మనమంతా ఇంట్లో ఉండగా లేనిది మరి భగవంతుడు వచ్చి కూర్చుంటే ఏమన్నా ఇదా మా అంటే మొత్తం నిత్య ధూప దీపాలు పెట్టాలి కదమ్మా అన్నారు. కరెక్టే, నువ్వేం తింటే అది పెడతావు. రోజు మరి దీపారాధన చేయకుండా ఎవరు ఉండం, చక్కగా ఆయన అలంకరించుకోకుండా ఎవరు ఉండం, ఆయనకు అన్నీ చేసుకుంటాం కదా. నేను ఇంట్లో లేకపోయినా సరే నేను ఒక అమ్మాయిని పెట్టే షిరిడీలో ఉంటాను కదా. అయితే బాబా ఉన్నారు కదా అని చెప్పేసి చక్కగా నేను ఒక అమ్మాయిని పెట్టి దీపం పెట్టి స్వామికి కావాల్సిన ఏదో ఆయన చూసుకుంటాడనమాట. అంటే ఎంత విగ్రహం పెట్టాలా ఏమని కాదండి, మన మనసు ఉండాలి. అలాగే కాళ్ళు అలా చిన్న బ్రేక్ అయింది కదా మళ్ళీ ఇంట్లో ఉండొచ్చా అని కూడా చాలామంది డౌట్లు వస్తుంది కదా. అయితే దీన్ని నేనేమంటానంటే, మన కాలు చిన్న దెబ్బ తగిలింది అనుకో, మన చేయి చిన్న దెబ్బ తగిలింది అనుకో, మనం పారేస్తారా చెప్పండి? అలాగే భగవంతుడు మనతో ఉన్న మన ఇంట్లో ఆరాధ్య దైవం, అలాగే మనం నిజంగా స్వామి ఆయన అనుగ్రహంతో మనంతా బతుకుతున్నాం కాబట్టి ఆయన చిన్న కాలేదో దెబ్బ తగిలిందని పక్కన పెట్టడం సరైన పద్ధతి కాదు కదా అని చెప్పేసి చక్కగా స్వామిని తెచ్చుకొని హాయిగా ఆయన పూజించుకుంటున్నాను. ఆయన మన పెద్ద విగ్రహాలు వస్తే ఆయన ఏమి చెడ్డ చేయడండి. నువ్వు ఏది తింటావో అది భగవంతునికి నివేదించుకుంటే చాలండి. నువ్వు ఏ తిన్నా పొద్దున్న కాఫీ తాగుతావు, కాఫీ చూపించు, బాబా తాగు బాబా నీ ప్రసాదం అని చెప్పు. అలాగే నువ్వు తిన్నా ఏదైనా సరేనండి, నువ్వు అన్నం తినకుండా మంచివే తింటావు కదా, నువ్వేం కులిపోయినా పాసిపోయినా తినం కాబట్టి మనం మంచివే తింటాం. కాబట్టి అది స్వామికి చూపించి స్వామికి నైవేద్యం పెట్టి చక్కగా తీసుకుంటే చాలు. కానీ మనకు మనసు ఉండాలి కానీ అక్కడ పెద్ద విగ్రహమా చిన్న విగ్రహమా అని కాదండి. అదే అందరూ ఇండ్లలో పెట్టుకోవాలంటే నిజంగా భయపడతారు, అంత అమ్మ మనకు స్వామి వస్తే అంత మనం భరించలేము అని చాలామందికి అపోహ. కానీ నాకైతే ఆ అపోహ ఏం లేదండి. సాక్షాత్తు ఆ బాబా వచ్చి కూర్చున్నారు. అంటే చిన్న విగ్రహంలో లేదా అమ్మ అని అనుకుంటారు. చిన్న విగ్రహంలో ఉండొచ్చు, ఎవరి మనసుకు తగినంత ఆనందంగా అక్కడ నేను తెచ్చిపెట్టుకున్నాను తప్ప నాకు అది వరకు మందిరమే ఉండేదండి. ఇక్కడ మందిరం తప్ప ఏమీ లేదు. ఒక మందిరం, ఆ మందిరంలో వచ్చాడు చాలా ఫొటోస్ అలా ఉండేవి తప్ప ఏమీ లేదన్నమాట. బాబా మాత్రం పక్కన ఉండేవారు. కానీ ఈరోజు మరి ఆయన విగ్రహ రూపంలో మన ఇంటికి వచ్చి కూర్చున్నారంటే నేను రమ్మన్నాను, ఇది నా సంకల్పం కాదు. నేను అక్కడ అడిగాను, స్వామి అక్కడ నిన్ను అట్లా పక్కన పెట్టారు, ఎవరింటికి అంటే ఎవరింటికి వెళ్తావయ్యా, లేదంటే నేనేమన్నా చెట్టు కింద ఏమన్నా పూజిస్తారా వీళ్ళు పెట్టుకుంటారా అనుకున్నాను తప్ప ఎవరింటికి వెళ్తారని అనుకోలే. నేనేమన్నా చెట్టు దగ్గర పెట్టి పూజిస్తారేమో అని ఆయనే చూస్తూ ఉన్నాను. అరే నన్ను అలా చూస్తున్నావా, రోజు నువ్వు నన్నే చూస్తూ ఉండు అని చెప్పి చక్కగా వచ్చి నా దగ్గర వచ్చి అంటే ఇక్కడ గుడివాడలో వచ్చి ఆయన వచ్చి కూర్చున్నారు. అది వరకు నిజంగా మాట్లాడితే ఆ పీఠం పెట్టాలి, ఇలా పీఠం కట్టుకోవాలి, ఇలాంతా మనసులో సంకల్పాలు ఉండేది. ఆ సంకల్పం సాయిబాబా వారు తీర్చుకున్నారు. అలాంటి సద్గురు సాయినాథుడికి సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరి మీరందరూ కూడా ఈ వీడియోను తప్పకుండా చూడండి. ఈ లీలల గురించి మీ కామెంట్ తప్పకుండా తెలుపగలని ఆశిస్తూ జై గురుదేవదత్తమ్మ.